JEE Mains two thousand twenty ఫోర్లో హైదరాబాద్ రెసొనెన్స్ జూనియర్ కళాశాల విద్యార్థులు టాప్ స్కోరింగ్ సాధించారు. ఇవాళ విడుదలైన ఐఐటి, ఎన్ఐటీలలో ప్రవేశానికి సంబంధించిన joint entrance examination JEE Main తొలి విడత పరీక్ష ఫలితాలతో సుమారుగా ఇరవై మంది విద్యార్థులు టాప్ స్కోర్ చేశారు. ఐఐటి, ఎన్ఐటి, ఎన్ఈఈటి మెడికల్ ప్రవేశ పరీక్షల్లో అగ్రశ్రేణి ర్యాంకర్లను తయారు చేయడంలో రెసొనెన్స్ జాతీయ స్థాయిలో ప్రసిద్ధిగాంచిందన్నారు హైదరాబాద్ సెంటర్స్ డైరెక్టర్ శ్రీ పూర్ణచంద్రరావు. జేఈఈ మెయిన్స్లో అత్యుత్తమ స్కోరు సాధించిన విద్యార్థుల్ని ఘనంగా సత్కరించారు. మాదాపూర్లో రెసొనెన్స్ జూనియర్ కళాశాలలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, సంస్థ శ్రేయోభిలాషుల సమక్షంలో టాప్ ర్యాంకర్లను సన్మానించారు. విజేతలకు నగదు పారితోషికం కూడా అందించారు. విద్యార్థులు, టీచింగ్ స్టాఫ్కు డైరెక్టర్ పూర్ణచంద్రరావుకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు పూర్ణచంద్రరావు. నేను రెజొనెన్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈరోజు రిలీజ్ అయినటువంటి JEE Main two thousand twenty four రిజల్ట్స్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రెజొనెన్స్కి రావడం జరిగింది. అన్ని ఇయర్స్తో పోల్చుకుంటే, ఎస్పెషల్లీ టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే two thousand twenty four J E E అనేది చాలా స్పెషల్. ఎందుకంటే almost like two and half lakh students extra రాయడం, పేపర్లో కూడా చాలా లెవెల్స్ ఆఫ్ వేరియేషన్ రావడంతో ఇలా ఈ రిజల్ట్స్ ఎలా ఉంటాయని చెప్పి అందరూ కూడా ఆతృతగా ఎదురు చూశారు. దీంట్లో దేశవ్యాప్తంగా కూడా మా స్టూడెంట్స్లో ఒక ఇరవై మంది విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్ రావడం ఆ సబ్జెక్ట్స్లో, దాంట్లో నలుగురు స్టూడెంట్స్ హైదరాబాద్ నుంచి ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
నేను రెజొనెన్స్ కాలేజీలో చదువుతున్నాను. పేరు ఏ Srujan Reddy. JEE Mains twenty twenty four first అటెంప్ట్లో ninety eight point two per two four percentile వచ్చింది. కెమిస్ట్రీలో హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చినందువల్ల రెజొనెన్స్ వారు ఇప్పుడు త్రీ ల్యాక్స్ చెక్ ఇస్తున్నారు.
హలో, నా పేరు శ్రీవేద్. I scored ninety eight point nine five overall and hundred percentile in physics. I dedicate all my success and hard work to my teachers because without them I couldn't have reached this stage.
నా పేరు హరిచరణ్. నేను ఇక్కడే టూ ఇయర్స్ రెసిడెన్స్లోనే చదివాను. ఇక్కడ చాలా బాగుండిద్ది. నాకు ఈ ఫిజిక్స్లో హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది జేఈ మెయిన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. I thank all my teachers, friends and the my parents who supported me during this time.
And I am very thankful to Resonance and my parents. They have given complete support to me, continuous support and motivation for my faculty and my parents, family members, and thanks to everyone.